ఉపాధి కోసం kuwait వెళ్లి పని ప్రదేశంలో అనేక ఇబ్బందులు పడిన అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం తంబేపల్లి మండలం నారాయణరెడ్డిపల్లి గ్రామానికి చెందిన తిరుపతి కవిత అనే మహిళను ఏపీ ప్రభుత్వం సురక్షితంగా స్వదేశానికి తీసుకువచ్చింది. ఉపాధి కోసం kuwait వెళ్లిన కవితను అక్కడ యాజమాని గదిలో నిర్బంధించి చిత్రహింసలకు గురి చేశాడు. తనను చిత్రహింసల నుండి రక్షించాలని వేడుకుంటూ బాధితురాలు సెల్ఫీ వీడియో విడుదల చేసింది. దయచేసి నన్ను రక్షించండి సార్, ఇక్కడ చిత్రహింసలకు గురవుతున్నాను, నాకు ఇద్దరు పిల్లలు, వికలాంగుడైన భర్త ఉన్నారు, వారి కోసమే kuwait కు వచ్చాను, కానీ ఇక్కడ నాకు అన్యాయం జరుగుతోంది అంటూ ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. ఆమె విజ్ఞప్తిపై స్పందించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెంటనే ప్రవాసాంధ్రుల సాధికారత శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్కు లేఖ రాశారు. ఇక కవితను సురక్షితంగా స్వదేశానికి తిరిగి వచ్చేలా జోక్యం చేసుకోవాలని కోరారు. దీనిపై స్పందించిన మంత్రి శ్రీనివాస్ AP NRT 24x7 help line ద్వారా kuwait లో ఉన్న సామాజిక కార్యకర్త జీలకర్ర మురళి, షేక్ రషీదా బేగం సహకారంతో స్వదేశానికి రప్పించారు.
నన్ను కాపాడన్న రాంప్రసాద్ రెడ్డి అన్న, నన్ను తొడకొచ్చి ఇంట్లో పెట్టి బంధించి పెట్టినట్టున్నది. నేను ఎంత కష్టపడినా కానీ నన్ను కొట్టిన కొట్టినస్తా అంటూ ఇప్పుడు ఏమంటా అంటూ డబ్బులు కట్టమంటా అంటూ, లేదు పంపేము నిన్ను అమ్మేస్తాము నిన్ను అమ్మేస్తాము అంటా అంటున్నా. అన్నం కానీ పెట్టలేదన్న నాకు. పొద్దు నిన్ను బయట వేసి పెట్టేసినారు నన్ను. నాకు అన్నం పెట్టలే, ఏం పెట్టలే. నా బట్టలు కానీ ఇలా రూమ్లో పెట్టుకొని ఉంటారు వాళ్ళు. నన్ను కాపాడన్న. వాళ్ళు ఏమంటానంటే ఈసా తీసినాడు, నువ్వు పారిపో, నువ్వు ఇక్కడ నుండి నువ్వు పారిపో అని అంటున్నాడు అన్న. నేను పారిపోవాలంట. నేను పారిపోతే నన్ను ఎవరన్నా ఈడ కాపాడేది? నాకన్నా బిడ్డలు ఉన్నారు, ముగ్గురు ఆడబిడ్డలు నాకు. నా మొగుడు హ్యాండికాపు, బతికిరువు కోసం ఇక్కడికి వస్తే నాకు టార్చర్ చూపిస్తాండ్రన్న. ఇంతవరకు అన్నంలో నీళ్ళు లేదన్న నాకు. పొద్దున్నే ఎత్తుకొచ్చి బయట వేసినారు నన్ను. ఈసా తీసి నన్ను ఫోన్ చేసేవాడు, నీకు ఏమైతే చేసుకో అంటున్నాడు. వాడి ఇంటికాడ ఉంటే నేను ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెడతా అంటున్నాను నంబరు. నన్ను కాపాడన్నా.